హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్ట్గా ఉండే egg masala curry ఎలా చేసుకోవాలో చూద్దాం. అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా సా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే ప్యాన్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక కప్పు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మసాలా ఒక స్పూను, పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకొని టమోటా ముక్కలు వేసుకోవాలండి. టమోటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యాక ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు కూరను మగ్గనిచ్చి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే egg masala curry రెడీ అయ్యిద్దండి రెడీ అయిందండి.